మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంట్లో బల్లులు ఉండటం ఎవరూ ఇష్టపడరు. వాటి ఆకారం మరియు అవంటే భయంతో వాటిని ఇంట్లోంచి పోవాలని అందరూ కోరుకుంటారు. కానీ అవి ఎటు నుంచి వస్తాయో కానీ ఇంటి నిండా ఉండి ఇబ్బంది పెడతాయి. ఈ బల్లులు పోవాలంటే కొన్ని చిట్కాలు పాటిస్తే పోతాయని అనుభవజ్ఞులు చెప్తున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. పక్షుల ఈకలు చూస్తే బల్లులు భయపడతాయి. కాబట్టి పక్షి ఈకలతో బల్లులను తరిమి కొట్టండి. గుడ్డు వాసన బల్లులకు పడదు. గుడ్డును ఉపయోగించిన తరువాత దానిని కిటికీల దగ్గర మరియు ట్యూబ్ లైట్లకి దారంతో కట్టండి. గుడ్డు పెంకుపై రంధ్రం చేసి దారం కట్టి ఉపయోగించవచ్చు. కాఫీ పౌడర్తో బల్లులను ఇంట్లోంచి తరిమివేయవచ్చు. ఇది చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కాఫీ పొడి, పొగాకు పొడి కలిపి ఉండలుగా చేసి ఇంట్లో బల్లులు తిరిగే ప్రదేశంలో ఉంచితే బల్లులు పోతాయి. ఇంకొక అద్భుత చిట్కా, వెల్లుల్లి వాసన బల్లులకు పడదు. వెల్లుల్లి రసం తీసి దానికి నీళ్లు కలిపి ఇంట్లో స్ప్రే చేయటం వల్ల బల్లులు పోతాయి. అదేవిధంగా ఉల్లిపాయ వాసన కూడా బల్లులకు పడదు. ఉల్లిపాయ పేస్ట్ మరియు నీళ్లు మిశ్రమమును ఇంట్లో స్ప్రే చేస్తే బల్లులు పోతాయి. నాప్తలిన్ బాల్స్ను బల్లులు తిరిగే చోట మరియు ఇంట్లో కొన్ని చోట్ల ఉంచటం వల్ల బల్లులు పోతాయి. వేడి ప్రదేశంలో బల్లులు ఎక్కువగా ఉంటాయి. చల్లటి ప్రదేశంలో బల్లులు ఉండవు. ఎందుకంటే వాటి బాడీ చల్లదనం తట్టుకోలేదు. కాబట్టి గోడలపై balli కనిపిస్తే ఐస్ నీళ్లు చల్లండి చాలు, బల్లులు పారిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.